హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ప్రిన్సెస్ కట్ అలాగే షేప్ బెల్ట్తో సహా వచ్చేస్తుందండి. ఈరోజు కటింగ్ అయితే అదనమాట. కొంతమందికి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అంటే ఇష్టము, కొంతమందికి నార్మల్ కటింగ్ బ్లౌజ్ అంటే ఇష్టము. కానీ ఎవరైనా ఇష్టపడేలాగా ఉంటుందండి. షేప్ బెల్ట్ వేసి మనం ప్రిన్సెస్ కట్ కనుక కుట్టామంటే ఫ్రంట్ షేప్లో ఎవరికైతే కూసుగా వస్తుంది అనుకుంటారో వాళ్ళైతే ఈ విధంగా ట్రై చేయండి. ఫ్రంట్ పార్ట్ అయితే రౌండ్గా సూపర్గా వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, నార్మల్ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇలా ఇష్టం లేదంట వాళ్ళైతే షేప్ బెల్ట్ వేసి కుట్టమని చెప్పారు. ఇప్పుడు అదే నేను మీకు చూపిస్తాను. మీకు కూడా ఇలాంటి కటింగ్ అనేది నేర్చుకోవాలి అని ఉంటే ఖచ్చితంగా వీడియోని చివరిదాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఫస్ట్ అయితే మనం ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకోవాలండి. ఓపెన్స్ అనేవి అటువైపుకు ఉండాలి, ఫోల్డింగ్ నా వైపుకు ఉంది చూసారా. కింద వైపుకి వచ్చేసి మనకి హెచ్చు తక్కువలు ఉంటాయి కాబట్టి స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేయండి. తర్వాత ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఏంటంటే మనకి కొలత బ్లౌజ్ ఉంటుంది కదా, ఈ కొలత బ్లౌజ్లోంచి చూడండి షోల్డర్ పైనుంచి ఈ నడుము మనకి డాట్స్ వేస్తాం కదా, అక్కడికి బ్లౌజ్ని ఈ విధంగా కొలుచుకోండి. పొడవు ఎంత వచ్చిందని చూసుకోండి. ఎంత వచ్చింది, పద్నాలుగు ఇంచులు వచ్చింది. ఇక్కడ ఒక మార్కింగు, అలాగే మనకి ఇక్కడ ఈ పైన కూడా స్ట్రైట్గా రావడం కోసమని అటువైపు కూడా అదే పద్నాలుగు ఇంచుల్ని మార్కింగ్ వేసి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ వేయండి షోల్డర్ ఖర్చు కోసం అనమాట. తర్వాత చూడండి హుక్స్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇలా ఒక ఫోల్డింగ్ వేసి మళ్ళీ దానికి ఇంకొక ఫోల్డింగ్ వేసాము అంటే మనకి నడుము లూజులో నాలుగో భాగం వచ్చేస్తుంది కదా, అక్కడికి ఒక మార్కింగు, అలాగే ఈ డాట్స్ కోసము వన్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగు. నార్మల్గా ఏ బ్లౌజ్కైనా అంతేనమాట. ఇక్కడ మనకి ఏంటంటే ఏ సైజ్ బ్లౌజ్ అని తెలిసింది అంటే మనకి షోల్డర్ జారకుండా మనమైతే మార్కింగ్స్ అయితే చేసుకోవచ్చు. చిన్న సైజ్ బ్లౌజ్ కదా, ఇరవై ఎనిమిది నడుము సైజు, అందుకని ఫుల్ షోల్డరు ఐదు ఇంచీలు, చంక డౌన్ వచ్చేసి ఐదున్నర వేసుకోవాలి. ఓకేనండి, ఎవరైనా సరే చిన్న సైజ్ బ్లౌజులకి ఫుల్ షోల్డరు ఐదు ఇంచులు వేసుకోండి, అలాగే చంక డౌన్ వచ్చేసి ఐదున్నర వేసుకోండి. ఓకేనా. తర్వాత ఇక్కడ ఎంత వచ్చింది, ఏడు ఇంచులు వచ్చింది. దాంట్లో వన్ ఇంచు కలిపేసి మనము చెస్ట్ లూజ్ కోసం మార్కింగ్ వేయాలి. చిన్న సైజ్ అయితే వన్ ఇంచ్ వేసుకోవాలండి. ముప్పై పైన అయితే మనము ఒకటి పావు ఇంచులు లేదా ఒకటిన్నర కూడా వేసుకోవచ్చు. ఓకేనా. తర్వాత ఈ చంక దగ్గర చూడండి, చంక దగ్గర మనకి ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒకటి పావు ఇంచులు అయితే వేసుకోవాలి. తర్వాత బిగినర్స్కి అయితే ఇలా హార్మోన్ స్కేల్ ఉంటుంది కదండి, ఇలా రౌండ్గా మీరు మార్కింగ్ వేసుకున్నారంటే ఎక్కడ కూడా మీకు ముడతలు అనేవి రావన్నమాట. కొత్త వారైతే సరిగ్గా రౌండ్ అనేది వేయలేరు కాబట్టి ఇక్కడ నెక్ దగ్గర నేను రెండించీలే తీసుకున్నాను. ఓకేనా. తర్వాత వెనకాల నెక్ డీప్ ఎంత ఉందని చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుంటే మూడున్నర మూడు పావు ఇంచులు అయితే వచ్చింది. మనకి ఖర్చుతో సహా నేనైతే నాలుగు ఇంచులు తీసుకున్నాను ఇక్కడ. ఓకేనా. ఇక్కడ రెండు ఇంచులు వేసాం కదా, ఇక్కడ రెండున్నర కానీ లేదంటే రెండు ముప్పావు ఇంచు కానీ తీసుకోవచ్చు.
నార్మల్గా ఈ చిన్న సైజ్ బ్లౌజ్కి రెండున్నర అయితే సరిపోతుందండి. లేదు కస్టమర్ కొంచెం బ్రాడ్ కావాలి అన్నారంటే ఇంకొక పావించ్ అనేది మనం పెంచుకున్నా ఏం కాదనమాట. సో ఇక్కడ కూడా ఈ హార్మల్ స్కేల్తో ఈ విధంగా రౌండ్ షేప్ అనేది ఇచ్చేసుకోండి. లేదు మీరు చేయితోనే తిప్పగలరు అనుకుంటే మీరు ఇలా మీరు చేయితో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం మొత్తం అయితే మార్కింగ్ వేసుకున్నాము. ఇప్పుడు మనము ఈ చంక మార్కింగ్ అనేది కరెక్ట్గా వేసామా లేదా అని ఒకసారి ఈ కొలత బ్లౌజ్ని వెనకాల వైపుకి ఈ విధంగా తిప్పేసుకోండి. ఇలా తిప్పుకున్నాక ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ ఫస్ట్ కుట్టు మార్కింగ్ వేస్తున్నాను చూడండి, అక్కడ వరకు మనకి ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులు వచ్చింది. ఓకేనా? అదే ఎనిమిది ఇంచులు ఇక్కడ మనకి కరెక్ట్గా రావాలి. వచ్చింది చూసారా, అక్కడ మనకి ఒకటి రెండు పాయింట్లు తక్కువ వచ్చింది, ఇక్కడ కరెక్ట్గా ఎనిమిది ఇంచులు వచ్చింది. అయినా ఏం పర్లేదండి, ఒకటి రెండు పాయింట్లు మనము కుట్లోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ కోసము ఈ విధంగా ఫోల్డింగ్ అయితే వేసుకోండి. ఇలా ఫోల్డింగ్ వేసినప్పుడు ఒక రెండు మూడు ఇంచులు తక్కువతో ఇలా ఫోల్డింగ్ అయితే వేయండి. ఎందుకంటే ఇలా ఫోల్డింగ్ వేయడం వల్ల మనకి ఒకే వైపుకి జాయింట్లు అనేవి వస్తాయి. కింద వైపు ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ అయితే వదులుకోండి. ఇక్కడ ఇది ఎల్బో హ్యాండ్ అయితే ఇచ్చారు, కానీ నాకైతే షార్ట్ హ్యాండ్ పెట్టమన్నారు. అందుకని ఇక్కడ నేను ఆరు ఇంచీలు అలాగే ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఆరున్నర పొడవు అయితే తీసుకుంటున్నాను, హ్యాండ్ పొడవు అనమాట. ఇలా ఆరు ఇంచులు తీసుకున్నాక ఇది ఎలాగో చిన్న సైజే కదండి, అందుకని చంక డౌన్ వచ్చేసి మూడు ఇంచులకి వేసుకోవాలి. ఓకేనా? మీకు ఆరు ఇంచీలు అలా వచ్చింది, ఆరున్నర వచ్చిందంటే డైరెక్ట్గా మీరు మూడు ఇంచులు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి మనకి ఇక్కడ చంక లూజ్ ఎనిమిది ఇంచులు కదా, అలాగే హ్యాండ్ లూజ్ కూడా వేసేసాము. ఇలా మనం చంక లూజును కూడా వేసుకున్నాక ఖర్చు కోసం కూడా మార్కింగ్ వేసుకున్నాము. ఇక్కడ చూడండి రెండు ఇంచులు తీసుకోండి. ఓకేనా? అదే పెద్ద సైజ్ బ్లౌజ్ అనుకోండి రెండున్నర కూడా తీసుకోవచ్చు. ఓకేనా? తర్వాత ఇలా క్రాస్గా మార్కింగ్ వేశాక ఇక్కడ చూడండి ఇలా కొంచెం వంపు తిప్పేసుకొని సగానికి వచ్చాక మళ్ళీ ఇటువైపుకి కొంచెం క్రాస్ అనేది ఇలా తీసుకోవాలి. చాలా సింపుల్గా ఈ విధంగా కటింగ్ నేర్చుకోండి మీరు, ఎక్కువ స్కేల్స్ అవి యూజ్ చేయకుండా హ్యాండ్ కటింగ్ కోసము మీకైతే ఇలా ట్రై చేశారంటే బాగా చెయ్యి అనేది తిరుగుతుందనమాట. ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి, ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది ఇంకా కొత్త వారు ఎవరైతే నేర్చుకుంటూ ఇలాగే బ్లౌజ్ కటింగ్ కోసము సెర్చ్ చేస్తూ ఉంటారో వాళ్ళకైతే రికమెండ్ చేస్తుందన్నమాట. అందుకని మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. తర్వాత చూడండి ఒకవైపు ఈ విధంగా లోతు అయితే తీసేసాం కదా. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, నార్మల్ బ్లౌజ్కి మనం ఎలాగైతే ఈ ఓపెన్స్ ఫ్రంట్ కటింగ్ అప్పుడు ఓపెన్స్ మన వైపుకి వేసుకుంటామో అలానే వేయాలి. కాకపోతే ఇక్కడ మనకి ఇలా ఎక్కువ క్రాస్ వేయకుండా ఇలా సీదాగా వేయకుండా ఇలా లైట్గా క్రాస్ వచ్చేలాగా మీరు ఈ బ్యాక్ పార్ట్ని అయితే వేసేసి సేమ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అలానే మొత్తం కూడా ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి. చూసారా, చంక దగ్గర కూడా ఈ విధంగా ఒక మార్కింగ్ వేసేసేయండి.
మీ దగ్గర ఇలాంటి రోలర్ ఉంటే ఈ విధంగా మీరు రబ్ చేసుకున్నారంటే ఇంకా ఈజీగా ఉంటుందన్నమాట ఈ చంకలోతు తీయడం కోసము. ఇలా మొత్తం మార్కింగ్ వేసేసాక ఈ బ్యాక్ పార్ట్ని అయితే తీసేయండి. తీసేసాక ఇక్కడ చూడండి, నేను ఫ్రంట్ నెక్ డౌన్ అయితే ఆరున్నర ఇంచులు అనేది తీసుకుంటున్నాను. ఈ వెడల్పు వచ్చేసి రెండున్నర. ఓకేనా? ఇలా రెండున్నర తీసేసుకొని ఇలా బాక్స్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్నాక ఇక్కడ చిన్న రౌండ్ షేప్ అనేది ఇచ్చేసేయండి. ఓకేనా? ఇలా మీకు కొంచెం డీప్ కావాలంటే ఇక్కడ వేసుకోవచ్చు, లేదంటే ఇలానే పెట్టేయవచ్చు. ఇక్కడ చూడండి, నేను రోలర్తో అయితే మార్కింగ్ వేశాను కదా, అవి నాకు కనిపిస్తుంది అనమాట. దానిపైననే మళ్ళీ స్కేల్తో ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ మనము నార్మల్ బ్లౌజ్కి అయితే హాఫ్ ఇంచు లోతు తీస్తాము. ఇక్కడ ఒక పావు ఇంచు మాత్రమే తీయండి, ఎందుకంటే ఇది ప్రిన్సెస్ కట్ కదా, ఒక పావు ఇంచే తీయాలి. తర్వాత ఇక్కడ ఉక్స్ పట్టి కాజపట్టి పొడవు కోసము మీరు బ్లౌజ్లోంచి తీసుకున్నారంటే దానికంటే కూడా అది ఎంత అయితే ఉంటుందో దానికన్నా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉన్నా కూడా పర్లేదన్నమాట. ఓకేనా? తర్వాత పై కింద నుంచి రెండించీలు ఈ విధంగా నార్మల్ మనకి బ్లౌజ్ కటింగ్ లాగానే రెండించీలు అయితే తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మనకేంటంటే పైన ఒక హాఫ్ ఇంచు, ఆ చివర ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ వేసేయండి. వేసుకున్నాక ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే తీసుకోండి. బ్యాక్ పార్ట్ తీసేసుకొని కింద పైన ఖర్చు వదిలేస్తే మనకి బ్యాక్ పార్ట్ పొడవు ఎంత వచ్చింది, పద్నాలుగు ఇంచీలు. అదే పద్నాలుగు ఇంచుల్ని ఇక్కడ మార్కింగ్ వేసి ఇక్కడ ఒక వన్ ఇంచ్ అనేది తగ్గించాలన్నమాట మనం. అంటే బ్యాక్ పార్ట్ కంటే ఒక వన్ ఇంచ్ తగ్గించుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి రెండున్నర, అలాగే ఇక్కడ నుంచి రెండు పావించులు కానీ రెండున్నర కానీ తీసుకోండి. ఈ సైజు వరకు సరిపోతుంది. తర్వాత ఈ రెండింటి మధ్యలో ఎంతైతే వస్తుందో ఒక మార్కింగ్ వేసి అక్కడి నుంచి ఇలా చెక్ చేసుకుంటే మనకి మూడున్నర వచ్చింది కదా. ఈ పైకి వచ్చినప్పుడు ఈ మూడున్నరకి ఒక పావించు కలుపుకొని మూడు ముప్పావించులు వేసుకోండి. ఇలా పైనుంచి మనము చెక్ చేసుకుంటే తొమ్మిదిన్నర కానీ పది ఇంచులు కానీ ఈ చెస్ట్ పాయింట్ అనేది రావాలి, అంతకు మించి అయితే రాకూడదు. ఓకేనా? ఈ విధంగా మార్కింగ్ వేసేసి ఇలా కరువు స్కేల్ని ఇలా కొంచెం ఇలా షేప్ వచ్చేలాగా తిప్పేసుకోండి. చూడండి ఇలా అన్నమాట. తర్వాత మనకి ఇక్కడ నుంచి చూడండి, ఇది సెంటర్ కదా, ఇక్కడ నుంచి ఈ విధంగా స్కేల్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ కూడా చిన్న షేప్ అనేది ఇలా ఇచ్చేసేయండి. ఈ విధంగా మనం కట్ చేసుకొని కుట్టామంటే చాలా నీట్గా వస్తుందండి. కప్ షేప్ అనేది చాలా రౌండ్ షేప్లో వస్తుంది. తర్వాత మనం ఈ బ్యాక్ పార్ట్ ఎంత ఉందని చెక్ చేసుకోండి. తొమ్మిదిన్నర ఉంది కదా మనకి. ఇక్కడ చూడండి, ఈ మార్కింగ్ని ఈ విధంగా కలిపేసుకోండి. ఇక్కడ ఏంటంటే ఇంకొక పావించు కానీ హాఫ్ ఇంచ్ కానీ కిందకున్నా ఏం పర్లేదు. ఇక్కడ షేప్ బెల్ట్ అనేది మనకి కొంచెం సన్నగా రావాలి, నార్మల్ బ్లౌజ్ కంటే కొంచెం సన్నగా రావాలన్నమాట.
ఇక్కడ నుంచి ఈ విధంగా చెక్ చేసుకుంటే మూడు ఇంచులు వచ్చింది కదా, ఈ మధ్యలో ఇడిచిపెట్టేసి ఈ మూడు ఇంచుల్ని ఇక్కడ నుంచి ఇలా చెక్ చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ తొమ్మిదిన్నర వచ్చింది కదా, దాంట్లో వన్ ఇంచ్ తగ్గించి ఎనిమిదిన్నర ఎక్కడికైతే వస్తుందో అక్కడికి మార్కింగ్ వేసుకోవాలి. ఈ సెంటర్లో మీకు డాట్స్ కావాలంటే సెంటర్లో ఒక మార్కింగ్ వేసుకోవచ్చండి. లేదు అంటే సేమ్ ఇలానే మనము ఎలా అయితే మార్కింగ్ వేసామో ఇలా మనం కట్ చేసుకోవచ్చు. ఈ మెథడ్ అనేది చాలామంది ఇష్టపడతారండి, చాలామందికి బాగా కుదురుతుంది కూడా. ఓకేనా. తర్వాత వచ్చేసి మీ దగ్గర రోలర్ ఉంటే ఈ విధంగా రబ్ చేసేసుకోండి ఈ మార్కింగ్స్ అన్నీ కూడా. మనకి ఎందుకైతే రెండో వైపు కూడా మనకి కావాలి కదా మార్కింగు, దానికోసం ఇలా రబ్ చేసుకున్నారు అంటే చాలా నీట్గా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మీకైతే కనిపించట్లేదు కానీ నాకు క్లియర్గా కనిపిస్తుంది. దానిపైన మనము సేమ్ అదే మార్కింగ్ని వేసేయవచ్చు. చూసారు కదా, ఇలా వేసుకోవాలి. తర్వాత మనకి చిన్నగా షేప్ రావడం కోసము ఇక్కడ నుంచి మూడు ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ వేసేయండి. ఇలా మార్కింగ్ వేసి ఒక పావించ్ అనేది ఈ విధంగా మనమైతే తీసేసుకోవాలి. ఇక్కడ ఎందుకంటే మనకి ముడతలు రావన్నమాట ఫ్రంట్ వైపుకి. ఇక్కడ కూడా అంతే, ఇటువైపు కూడా మనం కట్ చేసినప్పుడు ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ వేసుకున్నామో అలానే మనమైతే మార్కింగ్ వేసుకోవచ్చు. చూసారా, నేను ఇక్కడ డాట్స్ కోసము ఇక్కడ సెంటర్లో ఒక మార్కింగ్ వేసాను, అంటే సెంటర్ డాట్స్ కోసం అనమాట. ఇలా వేసుకున్నా వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్లేదు. తర్వాత వచ్చేసి ఇక్కడ షేప్ బెల్ట్ చూసారా, చాలా సన్నగా వస్తుందన్నమాట. ఇక మనమైతే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసినప్పుడు ఇక్కడ ఈ పావించి మార్జిన్ అనేది తీసాం కదా, ఇది ఇలా కట్ చేసుకోండి. అప్పుడే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. అంటే కప్ షేప్ అనేది చాలా నీట్గా రౌండ్గా రావాలంటే ఆ చిన్న పావించ్ అనేది తీసుకోవాలి. తర్వాత ఇక్కడ ఎదురెదురుగా ఈ విధంగా చిట్కాలు అనేవి వేసుకోండి, మనం ఎలా అయితే మార్కింగ్ వేసామో అలా అనమాట. ఇప్పుడు మనము చాలా సన్నగా ఈ షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ మనము బ్యాక్ పార్ట్ అయితే ఎంత అయితే వెడల్పు ఉంటుందో అంతే వెడల్పుతో తీసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు మూడించులు తీసుకోండి. ఇటు వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు వచ్చేసి మూడు పావించీలు లేదా మూడున్నర మూడున్నర వద్దులేండి, మూడు పావించులు తీసుకోండి సరిపోతుంది. ఓకేనా. సెంటర్లో వచ్చేసి రెండు పావించులు తీసుకోండి. ఉక్స్ పట్టి కాజా పట్టి మనం కొంచెం పొడవు ఎక్కువే తీసుకున్నాం కాబట్టి ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు ఈ షేప్ బెల్ట్ అనేది మూడు పావించులు తీసుకోండి సరిపోతుంది. ఇలా మనము ఈ షేప్ బెల్ట్ అనేది చాలా సన్నగా తీసుకోవడం వలన మనకి ఏంటంటే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ లానే చాలా బాగా కుదురుతుంది అనమాట. అంటే మనకి ఇది షేప్ బెల్ట్ వచ్చినా కూడా ప్రిన్సెస్ కట్ ఫీలింగ్ అయితే వస్తుంది వేసుకున్నప్పుడు. అలాగే కప్ షేప్ అనేది బాగా కుదురుతుంది. చూసారు కదండి ఎంత సింపుల్గా మనం కట్ చేసుకోవచ్చో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.